నమస్తే అండి, అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరి ప్రార్థిస్తున్నానండి. మేము కూడా బాగున్నాము. భాగ్యం అంటే ముచ్చట్లకి స్వాగతం అండి. నా సబ్స్క్రైబర్స్కి అలాగే నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలండి. నా వీడియో ఆన్ చేయగానే ఒక లైక్ చేయండి ప్లీజ్. అలాగే నా వీడియో నచ్చితే మీ వాళ్ళకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఆ రోజు ఆగస్టు పదహారో తారీఖు అండి. అయితే నేను కొంచెం పది రోజులు బ్రేక్ అయిపోయాను కదండి, అందుకని మళ్ళీ ఆ వీడియోస్ అన్నీ పెడుతున్నాను అనమాట.
చూడు.
తినడం ఎందుకులే, సాల్టేనా తీపా?
సాల్ట్ ఖాళీ సాల్టే వస్తాయి. ఏ
తీయి ఒక అర కేజీ.
ఎంత?
ఎక్కడ తయారు చేస్తారా?
ఈ హైదరాబాద్ నుంచి వస్తాయి.
ఇక్కడ చేయరా? పావులు అమ్మరా? సప్పటి పావులు అమ్
అది అమ్మరు, అది ఇక్కడ సేల్స్ అవ్వలేదు. అది
చేయరా?
అక్కడ చేస్తారు కానీ ఇక్కడికి తీసుకువస్తే అప్పుడు సేల్స్ అవ్వలేదు.
బొంబాయిలో తింటారు కదా
బొంబాయిలో ఎక్కువ.
సప్పటి పావులు, పో అదే ఉసలు పావు చాయ్లో కూడా తింటారు.
అవునవును,
ఇక్కడ అమ్మరా?
ఇక్కడ అమ్మరు.
ఇక్కడ తేరా ఎవరుని?
ఇక్కడ కాదు, నేనే తీసుకువచ్చాం ఒకసారి రెండుసారి, కానీ సేల్స్ అవ్వలేదు, పారేసాం.
అవునా?
సప్పుడు కదా.
నువ్వు తెస్తానంటే చెప్పు, నేను తీసుకుంటాను.
ఒక కేజీ కోసం బొంబాయి వెళ్తాడు ఆయన. ఏ
ఆహా, వీళ్ళకి వస్తాయి కదా హైదరాబాద్ నుంచి అప్పుడు. ఫోన్ నెంబర్ ఏమన్నా?
ఇచ్చాము.
ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఫోన్ చేస్తే ఒక బన్న చాలు తెప్పిస్తావా?
కానీ మేము కాల్ చేస్తే మీరు రావాలా
వస్తాను, పంపిస్తాను ఆయన్ని. ఇంకో ఈయన ఉన్నారు కదా, పంపిస్తాను.
సార్?
Post man,
ఏంటి ఏమాను పోస్ట్ మ్యాన్ అంట,
పోస్ట్ మ్యాన్ ఎంత?
నూట ఇరవై అంట.
నూట ఇరవై.
ఇక ఇచ్చే ఓ ముప్పై రూపాయలకి నూట యాభై.
డబ్బంతా నాశనం చేస్తున్నాం. पूरा पैसा खत्म कर देंगे।
पैसा कमाते किस लिए? खाने के लिए ना सर।
सर अभी बोला उनको किस लिए कमाता है।
बिल्कुल पैसा नहीं रहने का टाइम में भी ऐसा ही ऐसा ही होने।
हाँ, नहीं रहने के टाइम पे थोड़ा कष्ट होता है,
हाँ,
<laughs> हेलो,
पैसा रहने के टाइम में खुशी से खर्चा करेगा, अगर पैसा नहीं रहेगा तो जब भी मालूम पड़ेगा पैसा का कीमत क्या होता है।
प्रॉब्लम नहीं, नहीं रहने पे दिक्कत होता है।
एक सौ पचास रुपये में क्या खा खाना बंद कर देगा बोलो?
एक हफ्ता नाश्ता करेंगे, मज़ा आएगा।
एक हफ्ता में एक दिन में हो जाएगा। हमारे घर में बहुत जन रहते हैं।
बहुत जन है तब तो नहीं होगा, दो आदमी तो एक हफ्ता नाश्ता करे।
<laughs> हम लोग को आदत है बम्बई में खा खा के है ना, उसके लिए।
एकदम टंच, एकदम ताज़ा, आज ही आया सो। इधर पूरा लोग मुस्लिम लोग हैं ना, ये बहुत यूज़ करते हैं, इसके लिए इधर जुमा के दिन फ्राइडे फ्राइडे इधर ही डालते हैं।
हाँ, पाव कभी लाएगा बताओ?
पाव का अभी तो ये ये महीने में तो हो सकता नहीं।
ये महीने में नहीं, अगला महीना।
नहीं, अगला महीना।
आपका गाड़ी इधर ही रहता है?
हाँ, इधर ही रहे।
అదండి అంకుల్ గారు అలా మాట్లాడతారు చూడండి. అసలు ఏమన్నా కొనమంటే అలాగే అంటారండి. ఈ మధ్య మనకు తెలిసిన వాళ్ళకి డెలివరీలు అయ్యాయండి. సత్యకేమో ఆడపిల్ల పుట్టింది, తర్వాత బాబీ అని బాబీకేమో మగపిల్లడు పుట్టాడు. ఇంకా వాళ్ళ కోసమని బట్టలు తీసుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయిందండి, చూడడానికి వెళ్ళాలి, వెళ్ళలేదు. అయితే బట్టలు తీసుకొని వెళ్దామని వచ్చి ఇక్కడ బట్టలు తీసుకున్నాను. ఇంకా ఒకసారి తీసేసుకుంటానండి గబుక్కుని. మన ఇంటికి ఎవరన్నా వచ్చినా పిల్లలు, చిన్నపిల్లలతో వాళ్ళకు రెండు జతలు మూడు జతలు ఇవ్వడానికి నేను వెళ్ళడానికి అలా తీసేసుకొని ఇంకా డబ్బులు ఇచ్చేసి బయలుదేరిపోయానండి. ఇంకా కొంచెం పని ఉంది, మిక్సీలు అవి కొందామనేసి మిక్సీ జార్లు లేవు. అంకుల్ గారు బాగా కంగారు పెడేస్తారండి, నాకు పని ఉంది నాతో కుదరదు అని చెప్పేసి ఇక మొత్తానికి ఆ బట్టలు అయితే తీసుకొని ఇచ్చారులేండి. ఇంక బయలుదేరి వెళ్ళిపోతున్నాము. అసలు మార్కెట్కి ఎందుకు వెళ్ళామో చెప్పలేదు కదా, బ్యాంకుకి వెళ్ళామండి. పాన్ కార్డుకి పెట్టాం కదా, పాన్ కార్డు అయిందా లేదా కనుక్కోవడానికి వెళ్ళాము. తర్వాత బ్యాంకుకి కూడా చిన్న పని ఉండి బ్యాంకుకి వెళ్ళాను అనమాట ఆ రోజు అన్నమాట అండి. వీడియో పదహారో తారీఖుని బట్టలు తీసుకొని ఇంకా ఇంటికి వచ్చేస్తున్నాను. బ్యాంక్ పని అది చూసుకొని. ఇవి కారీలు అంటారండి బొంబాయిలో. టిఫిన్గా మనం దోశలు ఇడ్లీలు తింటాం కదండి, అలాగా కారీలు తింటారండి బొంబాయిలో. మా చిన్నప్పుడు ఇవే తినేవాళ్ళం మేము. ఇదేంటంటే నాలుగు కారీలు అప్పుడు ఎంతండి, అర్ధ రూపాయి రెండు రూపాయలు ఇస్తే నాలుగు కారీలు వచ్చేవి. మేము టీలో ముంచుకొని తినేవాళ్ళం. ఇది అక్కడ టిఫిన్ ఇంక ఇదేనండి. అలాగే సప్పట పావులు కూడా ఉంటాయి, అవి కూడా టీలో ముంచుకొని తింటారు. కడక్ పావులు అంటారు, అవి కూడా టీలో ముంచుకొని తింటారు. బొంబాయి వాళ్ళు ఎవరైనా చూస్తే వాళ్ళకి అర్థమవుతుందిలేండి. చాలా టేస్టీగా ఉంటాయండి నిజంగా. చాలా చాలా రోజులకి నేను ఇవి చూశాను. అంటే ఇంతకు ముందు ఒకసారి ఒక ఆరు సంవత్సరాల క్రితం ఒక బండి పెట్టేవాడు, ఆయన దగ్గర తెచ్చుకొని తినేదాన్ని. తర్వాత ఇప్పుడు ఈ మధ్య కనిపించే నేను మార్కెట్కి వెళ్ళడం మానేశాను కదండి. ఇంకా పిల్లలు వెళ్తున్నారు, లేదంటే అంకుల్ వెళ్తున్నారు కదా. ఈసారి నేను వెళ్తే ఇంక నాకు కనబడ్డాయి కదా, వదలలేదండి, ఇంకా తెచ్చేసుకున్నాను. ఒకసారి మీకు ఏమన్నా హైదరాబాద్లో అలా ఎక్కడన్నా మీకు దొరికితే ట్రై చేయండి, చాలా బాగుంటాయి. కారీలు అంటారు వీటిని, చాలా చాలా బాగుంటాయండి. నేనైతే ఇంకా ఆగలేక తినేస్తున్నాను. నడి సాంద్రమున దేవా నవజీవనమా.
ఇది రాత్రి వీడియో అండి. అయితే నైట్ భోంచేసే ముందు ప్రార్థన పెట్టుకుంటాం కదా, ఇంకా టప్పట్లు కొడుతుంటే చాలా ముచ్చట అనిపించి చిన్న వీడియో తీశాను. ఇంకా ప్రేయర్ అయిపోయాక భోంచేసి పడుకుంటామండి. ఇంకా తెల్లారి పదిహేడో తారీఖు అండి ఇది. ఈ పదిహేడో తారీఖుకి సత్య దగ్గరికి వెళ్తున్నానండి. అంటే ఇంకా సత్య డెలివరీ అయింది కదా అక్కడికి.
ఆడపిల్ల పుట్టిందండి. ఇద్దరు మగపిల్లలు, సత్య ఆడపిల్ల కోరుకుంది, ఆడపిల్ల పుట్టింది. సత్యని చూడడానికి వచ్చాను.
చెప్పురా, హాయ్ చెప్పు సత్య, చెప్పు మా వాళ్ళకి ఏ పిల్ల పుట్టిందో.
హాయ్. పాప పుట్టింది.
ఎవరో పాప పుట్టింది, అదిగోండి పాప.
My cute lucky girl.
కోరుకుందండి సత్య ఆడపిల్ల కావాలని. ముందిద్దరు కావాలి పిల్లలు. రే చిన్నాడు చూడమ్మా, హాయ్ చెప్పు మన వాళ్ళందరికీ.
హాయ్ చెప్పు. Hi hi hi.
hi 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 చెప్పు మన వాళ్ళందరికీ అను.
అందరికీ హాయ్ అండి. అందరికీ హాయ్ అండి. అమ్మా
అందరికీ హాయ్ అండి,
అందరికీ హాయ్ అండి. చెప్పమ్మా హాయ్.
బాయ్ రా.
టెన్ ఇయర్స్ క్రితం బాబులండి, టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ పాప.
మళ్ళీ పాప, అంతే.
దేవుడు కోరిన దేవుడికి నడిపించాడండి.
ఇంకా సత్యాన్ని పలకరించేసి కొంచెం బట్టలు ఇచ్చేసి ఇంకా బయలుదేరిపోయిన. అంకుల్ గారు రమ్మంటే మటుకు రారండి లోపలికి ఎక్కడికైనా. ఇంకా సరే అని అక్కడే బయట నించున్నారు.
రావచ్చు కదా నువ్వు కూడా లోనకి.
బాబీ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి. అక్కడ కూడా బాబు పుట్టాడు కదా, వాళ్ళకి కూడా బట్టలు ఇచ్చేద్దామని. ఈలోపు బాబ్జీ
తిప్పేలే.
అబ్బాయి అబ్బాయి వాడు ఒకరు ఫోన్ చేస్తాం ఇప్పుడే. రేపు అమ్మ కారుకు నైట్
తెలుసు. ఇక్కడ రేపు ఆదివారం ఇక్కడ చర్చ,
చర్చిలో చెప్పారు కానీ నేను ఉండట్లేదు, నాన్న వస్తాడు.
రేపు నైట్ కదా.
నేను నైట్కి నేను అదే రేపు నైట్గా ఏందా?
నైట్కి నైట్కి అబ్బా ట్రాన్స్పోర్ట్ ఏమన్నా క్యాటరింగే కదా అయితే.
సరే.
బాబ్జీ అని వాళ్ళ అమ్మ ముస్లిం వాళ్ళు ఒకరు చనిపోతే వెళ్ళాను, ఆ వీడియో కూడా పెట్టాను కదండి. వాళ్ళ అమ్మగారి కార్యక్రమం అనమాట. రమ్మన్నారు. అయితే నేను ఊరు వెళ్తున్నాను కదా, నాన్న వస్తాడని చెప్పానంటే చిన్నాన్న పిన్ని అంటారులేండి మమ్మల్ని. అయితే ఇగోండి బాబీ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా బాబీ వాళ్ళు, బాబీ లేడండి, బయటికి వెళ్ళాడు, వాడు షాప్కి వెళ్ళిపోయాడు, షాప్లో చేస్తాడు. అయితే ఇంకా బాబీ వాళ్ళ అబ్బాయికి కూడా బట్టలు ఇచ్చేసి ఇంకా మేము బయలుదేరామండి. చాలా రోజులైంది హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాము, కానీ హాస్పిటల్కి వెళ్దామని లోపే ఆ రోజే చనిపోయిందండి ధనమక్క, అదే ముస్లిం అక్క చనిపోయిందని చెప్పాను కదా ఆ అక్క, అందుకని కుదరలేదు. ఇంకా అప్పటి నుంచి తర్వాత వెళ్ళడానికి అవ్వలేదన్నమాట. ఇంక ఇప్పుడు వెళ్ళి చూసి బట్టలు ఇచ్చేసి వచ్చి మార్కెట్కి వెళ్తున్నానండి. నా చెప్పులు బాగా నలిగిపోయాయి. అంకుల్ గారేమో చెప్పులు కొనుక్కో, ఊరు వెళ్తున్నావు కదా, మళ్ళీ ఎక్కడన్నా తెగిపోతే ఇబ్బంది పడతావని ఇంకా షాపుకి తీసుకెళ్తున్నారు. చెప్పుల షాప్కి వెళ్తున్నామండి ఇంక మేము. ఇంకైతే నైట్ ఊరు వెళ్ళాలండి. అంటే పదిహేడో తారీఖున కదా నైటు పెళ్ళికి రిసెప్షన్ ఉంది, తర్వాత ఒక పెళ్ళి ఉంది, మొత్తం మూడు ప్రోగ్రామ్స్ చూసుకొని రావాలండి. అంతా మచిలీపట్నం సైడే. అయితే ఇదిగోండి ఇంకా అంకుల్ గారు చెప్పులు తీసుకోమన్నారు. అయితే ఈ చెప్పులన్నీ చూపించారండి. ముందు రేటు అడగలేదు, అయినా రేటుతో పని ఏముందిలే, మామూలు చూడు నీకు నచ్చినవి తీసుకో అన్నారు. కానీ తర్వాత నాకు నచ్చిందల్లా వేరే చెప్పులండి. అయితే వీటి తర్వాత ఈ చెప్పులకి అండి రేట్లు అడిగితే ఏడు వందల యాభై చెప్పారండి. నేను ఆశ్చర్యపోయాను. నాకు అంత రేటు తీసుకోవడం ఇష్టం ఉండదులేండి. అంటే ఇంకా ఇగోండి ఈ రెండు వందల యాభై నేను తీసి ఈ తీసేసుకున్నాక ఆ తర్వాత వాటి రేట్ అడిగితే చెప్పారండి. అంత బాబు అంత రేట్ అయితే నేను ఎక్కడ తీసుకుంటాను, ఇచ్చే ఇవే బాగున్నాయి అనుకున్నాను, నాకు తగ్గట్టుగానే ఇచ్చారనుకోండి. ఇంకా అక్కడి నుంచి చంపిన్నీసులు లేవని ఇంకా చంపిన్నీసులు పిన్నీసులు సైడ్ గాజులు అవి తీసుకోమంటే ఇంక తీసుకున్నాను. ఇంక బయలుదేరి ఇంటికి వచ్చేస్తున్నామండి. షాప్ షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసి ఇంకా అవన్నీ సర్దుకున్నాను, బట్టలు అవి సర్దుకొని. ఇంక వీళ్ళు చూడండి ఎలా ఎక్కుతున్నారో గేట్లు పిల్లలు.
లోకురా మేము మీకు కాదురా, ఎంత లోకు అంటే
కాదమ్మా, నువ్వేం, నేను ఇప్పుడే వచ్చానమ్మా
వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయింది కాదు, ఎంత లోకువో చూడు.
తుని, లేకపోతే వచ్చినప్పుడు తీసుకోవద్దు.
మేము ఉంటుండగానే అంచక్క ఎక్కి ఆడుతున్నావు మరి నువ్వు.
స్కూల్కి వచ్చావు ఈరోజు? అయ్యో, మార్నింగ్ అలా చెప్పావు కదమ్మా, ఇప్పుడే నేను వచ్చాను తుని, మర్చి మర్చిపోయానమ్మా.
కట్టి చేద్దామన్నాడు యువతలకి. మీ అమ్మ ఊరికి వెళ్ళిందా?
నువ్వు అక్కడి నుంచి పడిపోతే ఎవర్రా సమాధానం చెప్తారు?
ఇంకొకసారి ఎప్పుడైనా తీ- అమ్మా కాదు, అంటే నేను తుని పని మీద వచ్చానమ్మా, ఇప్పుడే వచ్చాను.
ఏరా
మరొకసారి ఎప్పుడైనా తీసుకొస్తానే. కాదమ్మా, నేను తుని వచ్చాను, మళ్ళీ ఇప్పుడు నేను వెనక్కి వెళ్ళడానికి అవ్వదు, పని మీద వచ్చానమ్మా.
అక్కడి నుంచి పడిపోతే ఎవర్రా సమాధానం చెప్తారు మీ అమ్మకి?
మా కాదు, పని మీద వచ్చాను నేను. ఇంక ఈరోజు పని ఏం అవ్వదు తన దగ్గరికి వెళ్ళానంటే. నేను ఇంక ఎప్పుడైనా ఒక రోజు మీ ఇంటికి తీసుకొస్తాను, ఓకేనా?
అలా ఉంటారండి టెంట్లో పిల్లలు మన ఇంటికాడ. ఇంక సరే ఇంక పాస్టర్ గారు వచ్చారండి, ఆయనతో మాట్లాడుతున్నాము. ఇగోండి ఈ సైడ్ గ్లాసులు నవ్య తెచ్చింది, అయ్యి ఎవరు తెచ్చారని అంకుల్ అడుగుతున్నారు అనమాట. నవ్య తెచ్చిందని చెప్తున్నాను ఊరు వెళ్ళడానికని.
తీసుకురండి మా ఫ్రెండ్ అంటూ. పోనీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు నాకు గుర్తుంటే బా తీసుకొచ్చి కొద్దిసేపు ఒక గంట ఉంచేద్దరు.
పాస్టర్ గారు వాళ్ళ అమ్మాయి ఫ్రెండ్ది బర్త్డే అంటండి.
అయ్యి
వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసి పాస్టర్ గారిని, అమ్మ ఫ్రెండ్ని తీసుకురండి మీ పాపని అని చెప్పి అంటుందంట. బయట ఉంటే ఎలా తీసుకెళ్తామమ్మా అని ఆయన చెప్తున్నారు. ఇంకా ఆయన ప్రార్థన చేశారండి మాకు. ప్రార్థన చేసి ఇంకా ఆయన బయలుదేరి వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను కూడా నైట్కి ఊరు వెళ్ళాలి కదా, ఇంకా నేను కూడా అన్నీ సర్దుకుంటున్నానండి. అంటే మూడు నాలుగు రోజులు క్యాంప్ అన్నమాట. ఇంకా ఆ టైంలో ఇంకా పెళ్ళిళ్ళకి వాటికి అన్ని వీడియోస్ పెడతానులేండి.
బాయ్ అమ్మా. చిన్నాడు పంపిస్తానులే అక్కడికి వెళ్ళి అగా బ్రెడ్ తెమ్మంటాను. బాయ్ చెప్పు.
ఒకసారి పోనీ అమ్మ, నీది అయిపోయింది.
సరే అయితే వెళ్తున్నాం. బాయ్ అమ్మా. బాయ్ చెప్పమ్మా. అలిగావా?
అలిగింది ముచ్చు.
అలా అలిగితే ఎలాగమ్మా? బాయ్.
జైన అలిగిందండి తీసుకెళ్ళమని. కాకపోతే మరి మూడు నాలుగు రోజులు కదండి, అయినా నేను ఒక్కదాన్నే వెళ్తున్నాను, తన్ని క్యారీ చేయలేను నేను, నాకే ఆయాసం కదా, అందుకని తీసుకెళ్ళలేదు. అయినా సెలవు కూడా లేదండి స్కూల్కి. కాకపోతే పిల్లలు కదా ఇంకా అలుగుతారు, మరి ఏం చేస్తాము. ఇంక దాన్ని అలా బాధ పెట్టి రావాల్సి వచ్చింది. ఇగోండి తుని స్టేషను ఆల్రెడీ మీకు ఇంతకుముందు చాలాసార్లు చూపించాను. ఇంకా అంకుల్ గారు నన్ను బైక్ మీద తీసుకొచ్చేసారనమాట.
అయితే ఇక్కడ ఏంటంటే గుడ్ న్యూస్, మచిలీపట్నం బండి వేసారండి. అసలు మచిలీపట్నం బండి లేక నేను చాలా చాలా బాధపడుతున్నాను. అయితే ఇప్పుడు తెనాలి వెళ్తున్నాను కానీ మచిలీపట్నం బండి వేయడం ఆ బోర్డు మీద చూసి నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇగోండి ఇవన్నీ పాత రోజుల్లో బళ్ళు ఎలా ఎక్కేవారో ఇవన్నీ నాకు ఇంతకు ముందు లేవండి మా తుని స్టేషన్లో. ఇవన్నీ ఫొటోస్ చూసేపటికి నాకు చాలా ఆశ్చర్యం అనిపించి చాలా బాగున్నాయి కదా, ఆ రోజుల్లో ఎంత కష్టపడ్డారో. ఇంకా ఈ రోజుల్లో కాబట్టి చాలా సులువైపోయింది, కానీ ప్రయాణాలు చేయాలంటే ఆ రోజుల్లో ఎంత కష్టం అనేసి అవన్నీ చూసి నాకు కూడా వీడియో పెట్టాలనిపించింది. ఇంకా అవన్నీ ఫొటోస్ తీ వీడియో తీసానండి. నిజంగా ట్రైన్ ఎక్కడము, ట్రైన్లో ప్రయాణాలు చేయడము, ట్రైన్ మీద ఎక్కడము, ఇలాంటి ప్రయాణాలు చేసేవారండి. ఇప్పుడైతే రిజర్వేషన్ లేకుండానే ఎవరు వెళ్ళలేకపోతున్నాము. అంత కష్టమైన జీవితాల్లో నుంచి ఇంతవరకు దేవుడు ఇలా మనల్ని నడిపించాడంటే నిజంగా చాలా టెక్నాలజీ పెరిగినట్టే మా మన విషయంలో అయితే. ఇంకా చాలా దేశాల్లో అయితే ఇలా కూడా ఇంకా కరువుగానే ఉన్నారండి. మన దేశం కొంచెం డెవలప్ అయినట్టే. అయితే ఇప్పుడు మచిలీపట్నం బండి అని చెప్పాను కదా, అది వేసిందని అసలు ఆ మచిలీపట్నం లేకపోయేసరికి నాకు నీరసం వచ్చేసిందండి. ఎంతండి ఛార్జీ బస్కి? ఐదు వందల యాభై రూపాయలండి మచిలీపట్నం వెళ్ళాలంటే. వెళ్ళడానికి రావడానికి పదకొండు వందల రూపాయలు హెచ్చించుకొని ఏమొస్తారండి? రోజంతా కూలి చేస్తే ఏడు వందలు, ఏడు వందల రూపాయలు కూలి చేసి ఒక ఛార్జీకి పదకొండు వందలు ఎట్టాలంటే ఎంత కష్టమండి నిజంగా మా వాళ్ళకి. నాకు చాలా బాధ అనిపించేది అసలు ఆ బండి లేకపోవడం వల్ల. ఇదైతే రిజర్వేషన్ అయితే రెండు వందలండి, నార్మల్ అయితే వంద అన్నమాట. ఇంకా అంకుల్ గారు ఏమో టిఫిన్ తెచ్చారు, ఉదయం ఎలా ఉంటుందో ఏటో అని. మా మేనల్లుడికి ఫోన్ చేశాడండి, నేను తెనాలి కదా వెళ్తున్నాను, ఆ మా అన్నయ్య కొడుకు పెళ్ళి, కూతురు పెళ్ళికి. ఇంకా బండి వచ్చింది, బండి ఎక్కేసానండి టిఫిన్ చేసి.
బా ఇలా చెప్పు. ఆ.
రేపు తెనాలి వీడియోలో కలుద్దామండి. ఉంటానండి, బాయ్.